చాలా మంది భార్యాభర్తలు వాళ్ళకి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. ఏ సమయంలో భర్తతో ఏ విధంగా నడుచుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వాళ్ళ ఏకాంత సమయంలో అనవసరమైన వాటి గురించి మాట్లాడి భర్తను ఇబ్బంది పెడతారు. దీని కారణంగా భార్యాభర్తల మధ్య విభజనలు, మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి భార్యాభర్తలు వాళ్ళ ఏకాంత సమయంలో వేరే విషయాల గురించి మాట్లాడకూడదు. కేవలం వాళ్ళు ఆనందంగా గడపడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. ఆనందానికి అడ్డం వచ్చే విషయాలను, అనవసర విషయాలను పట్టించుకోకూడదు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని భార్యాభర్తలు వాళ్ళ జీవితంను మంచిగా గడపాలి.